Hi friends, welcome to మన ఆంధ్ర. నేను మీ అభిరామ్ రయ్య. అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో Hair Oils ఎక్కువగా Exporting అవుతుంటాయి. వీలైనంత వరకు మనం చూస్తుంటాం, Hair Oils చాలా రకాలు ఉంటాయి. అయితే ఆ హెయిర్ ఆయిల్స్ని మన రాష్ట్రంలో ఎక్కువగా Export చేసే కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఏదంటే Thirupathi జిల్లాలో Chikkithuru అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడి నుంచి ఎక్కువగా Hair Oils అనేవి అవుట్ ఆఫ్ స్టేట్స్కి, అవుట్ ఆఫ్ కంట్రీస్కి, అదేవిధంగా మన ఆల్ ఓవర్ ఏపీకి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గుంటూరులో Avanagunta అని చెప్పి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం నుంచి కూడా ఎక్కువగా Hair Oils ఎక్కువగా Exporting అవుతున్నాయి. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే Hair Oils ఇలా నేను మన ఆంధ్ర Short చేసి 25th video ఇది. కాకపోతే ఇన్ని ఆంధ్రలోనే Exporting అవుతున్నప్పుడు మరి ఇక్కడ అదే కంపెనీ ఫ్యాక్టరీస్ ఎందుకు పెట్టడం లేదో నాకు తెలియదు. కాకపోతే నాకు అర్థం కాకపోయిన విషయం ఇది. మీకు అభిప్రాయం ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. మనకు తెలిసిన వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.